పూజలు చేయ పూలు తెచ్చాను నీ గుడి ముంగిట నిలిచాను తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. పూజలు చేయ పూలు తెచ్చాను నీ గుడి ముంగిట నిలిచాను తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. తూర్పు దిక్కున తెలతెలవారెను నీ సేవలు చేయ వేళలు ఆయను. తూర్పు దిక్కున తెలతెలవారెను నీ సేవలు చేయ వేళలు ఆయను. తీయవా తలుపులను లలితమ్మ ఇయ్యవా దర్శనము. పూలు పండ్లు తేనెతో నీకు అభిషేకము చేతును తల్లి. పూలు పండ్లు తేనెతో నీకు అభిషేకము చేతను తల్లి. తీయవా తలుపులను లలితమ్మ ఇయ్యవా దర్శనము. మమతలన్నీ మాలలు గట్టి నీ మెడలో వేసెదను. నా మమతలన్నీ మాలలు గట్టి నీ మెడలో వేసెదను. తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. పూజలు చేయ పూలు తెచ్చాను నీ గుడి ముంగిట నిలిచాను తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. ప్రేమను అంతా ప్రమిదగ చేసి నీ గుడిలో నా వెలిగించెదను. నా ప్రేమను అంతా ప్రమిదగ చేసి నీ గుడిలో నా వెలిగించెదను. తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. పంచభక్ష పరమాన్నము నీకు నైవేద్యము పెడుదును తల్లి. పంచభక్ష పరమాన్నములు నీకు నైవేద్యము పెడుదును తల్లి. తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. మనసే హారతి చేసి నీకే ఇచ్చెదనమ్మ. నా మనసే హారతి చేసి నీకే ఇచ్చెదనమ్మ. తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. నీ దీవెన చాలును తల్లి జన్మ తరించేను. నీ పద సేవయే నాకు భాగ్యము తల్లి. నీ దీవెన చాలును తల్లి జన్మ తరించేను. నీ పద సేవయే నాకు భాగ్యము తల్లి. తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. పూజలు చేయ పూలు తెచ్చాను నీ గుడి ముంగిట నిలిచాను తీయవా తలుపులను లలితమ్మ ఈయవా దర్శనము. పూజలు చేయ పూలుతెచ్చాను నీగుడి ముంగిట నిలిచాను. పూజలు చేయ పూలుతెచ్చాను నీ గుడి ముంగిట నిలిచాను.